ప్రస్తుతం మనం చూస్తున్నాము ఆయన బయటకు నడుచుకుంటూ వస్తున్నారు. ఒకసారి విజువల్స్ డైరెక్ట్ గా చూడొచ్చు. కొద్దిసేపటి క్రితం బెయిల్ మంజూరైంది. దీనికి సంబంధించి YSRCP నేతలు కూడా పెద్ద సంఖ్యలో జైలు దగ్గర చేరుకున్నారు. మరోవైపు జైలు దగ్గర భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఆ, దీనికి సంబంధించి ఆయన ఏ కేసులో అయితే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చారో, రిమాండ్ ఖైదీగా ఉన్నారో ఆ కేసుకు సంబంధించి ఇప్పటికే బెయిల్ మంజూరు అయిపోయింది. అయితే దీంతో పాటు అనేక పీటీ వారెంట్లు ఇష్యూ చేయడంతో మళ్ళీ ఆయన ఈ రిమాండ్ కొంత కొనసాగించాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కేసులకు సంబంధించి బెయిల్ మంజూరు కావడంతో ఆయన జైలు నుంచి బయటకు వస్తున్నారు. ఆయన జైలు నుంచి విడుదలయ్యే విజువల్ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఆ జైలు లోపల గేట్ దాటి బయట గేట్ దగ్గరికి వచ్చారు. అక్కడి నుంచి కూడా పోలీసులు ఆయన్ని బయటకు తీసుకొస్తున్నారు. జైలు అధికారులకు సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని పూర్తయినాయి. దాంతో అంబటి రాంబాబు బయటకు వస్తున్నారు. మనం చూస్తున్నాము ఆయన బయటకు వచ్చే విజువల్స్ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఆయనతో పాటు అడ్వకేట్లు ఉన్నారు. ఇప్పటికే బెయిల్కి సంబంధించిన ఆ కాపీస్ అన్ని కూడా సబ్మిట్ చేయటం, దీంతో జైలు ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుని ఆయన బయటకు వస్తున్నారు. మాజీ మంత్రి వేణుగోపాల్ కృష్ణతో పాటు YSRCP నాయకులు, అదేవిధంగా అడ్వకేట్లు కూడా ఆయనతో పాటు ఉన్నారు. ఆ జైల్లోకి వెళ్ళేటప్పుడు ఏ స్థాయిలో ఉత్సాహంతో ఉన్నారో అదే స్థాయిలో అదే ఉత్సాహంతో ఆయన బయటకు రావటం మనం ప్రత్యక్షంగా గమనించవచ్చు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఆయన బయటకు వచ్చారు, దీనికి సంబంధించి ఏం మాట్లాడతారనే విషయాన్ని ఒకసారి ఆయనతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, చాలా బాగున్నాను.
ఏం చెప్తారు?
Media point media point media point.
ఎలా గడిచింది?
అరెస్ట్ అందరూ అరెస్ట్ అందరూ ఖండించారు.
అన్నాను అన్నాను ఒక్కొక్కటి పీటీ వారెంట్ ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ ఏదో రకంగా మిమ్మల్ని జైల్లో ఉంచే ప్రయత్నం చేశారు.
మీరేమంటారంటే పార్టీలకు అతీతంగా
I don't care.
Okay, ఎలా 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 గడిచింది? బయట అనేక ఇప్పటికే ఏదో వారెంట్, ఏదో ఒక ఇష్యూ, ఇప్పటికే ఎన్నో సందర్భాలు బయటకు రావాల్సిన పరిస్థితి ఉన్నా సరే రానివ్వకుండా ఉంచే ప్రయత్నం చేశారు కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అవును, చేశారు. అది వాళ్ళ క్రూరత్వానికి, వాళ్ళ అల్పబుద్ధికి నిదర్శనం. ఎన్ని రోజులైనా ఉండటానికి సిద్ధపడే వెళ్ళాను. I don't care.
అతిపెద్ద ఇష్యూ ఏంటంటే బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులు జైల్లో పెట్టారు,
అమ్మా నమస్తే అమ్మా, మొన్న వచ్చారు, అక్కడ కలుసుకోలేకపో. అవునవునవును.
బాధితులు జైల్లో పెట్టారు. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళని తీసుకుని జైల్లో పెట్టారు.
వీ వీటన్నిటికీ సమాధానం చెప్తాను.
మీ మీ
నా ఇంటి మీద దాడి చేశారు, నన్ను హింసించారు, నా పెళ్ళాం బిడ్డలను తరిమారు, నా కార్లు ధ్వంసం చేశారు, నా ఇల్లు తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు, నన్ను లోపల పెట్టారు. I don't care. ప్రజలున్నారు, ధర్మం ఉంది, పైన దేవుడున్నాడు, అన్నిటికీ ఒకరోజు సమాధానం చెప్తాడు.
ప్రభుత్వం వ్యవహరించిన విధానాన్ని గురించి చెప్పండి. ఇంత దారుణంగా
దుర్మార్గమైన విధానం, బాధితుల్ని లోపల పెట్టారు, క్రిమినల్స్ను బయట వదిలేశారు.
మీకు హెల్త్ హెల్త్ సహకరించలేదు సెంట్రల్ జైలు వాతావరణం.
అంత హెల్త్ బాగానే ఉంది, నో ప్రాబ్లం.
రాజు మీకు సపోర్ట్ చేసిన ముద్రగడ కానివచ్చు, ఇలా ఇటు ఉండవల్లి
ఎంతో మంది
అందరికీ ధన్యవాదాలు.
అందరినీ కూడా.
పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, సిపిఐ వాళ్ళు సపోర్ట్ చేశారు, అందరూ ఖండించారు. సపోర్ట్ చేయటం అంటే ఈ దాడిని ఖండించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మళ్ళా రేపు ఇన్ డీటెయిల్గా గుంటూరులో నేను ప్రెస్లో మాట్లాడతాను.